సామాన్యులకు గోల్డ్ రేటు దడ పుట్టిస్తోంది. వరుసగా రెండు రోజు బంగారం ధర పెరిగింది. నిన్న ఇవాళ కలిపి ఎనిమిది వందల ఎనభై పెరిగింది పుత్తడి ధర. దీంతో హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాముల ధర తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది. ఇక గోల్డ్ రూట్ లోనే సూపర్ స్పీడ్ తో సిల్వర్ దూసుకెళ్తోంది. ఇవాళ హైదరాబాద్ లో కిలో వెండి ధర లక్షా పద్నాలుగు వేల రూపాయలుగా ఉంది. గోల్డ్ రేట్ ఈ వారం రెండోసారి ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి తిరగరాసింది. రెండు వేల ఇరవై నాలుగులో గోల్డ్ రేటు పద్నాలుగు శాతంకు పైగా పెరిగింది. గత రెండు నెలల్లో గోల్డ్ రేటు పద్నాలుగు సార్లు ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకింది. పెరుగుతున్న ఆర్థిక ఆందోళనలు, ప్రపంచ అనిశ్చితులతో ఇన్వెస్టర్లు ప్రత్యామ్నాయ పెట్టుబడిగా గోల్డ్ ని ఎంచుకుంటున్నారు. దీంతో గోల్డ్ పై పెట్టుబడులు అమాంతం పెరిగాయి. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ మూడు వేల నలభై డాలర్లుగా ఉంది. బంగారం ర్యాలీకి అనే కారణాలు ఉన్నాయని మార్కెట్ అనలిస్టులు చెబుతున్నారు. బలహీనమైన యుఎస్ డాలర్ గోల్డ్ సెంటిమెంట్ ని మరింత స్ట్రాంగ్ చేసింది. డాలర్ సూచిక ఐదు నెలల కనిష్ట స్థాయికి పడిపోవడంతో అంతర్జాతీయ కొనుగోలుదారులకు బంగారం మరింత ఆకర్షణీయంగా మారింది. ట్రంప్ టారిఫ్ వార్తో కూడా ఇన్వెస్టర్లు సురక్షితమైన గోల్డ్ డిమాండ్ను మరింత పెంచింది. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలైన గాజాలో ఇజ్రాయెల్ వైమానిక దాడి, కొనసాగుతున్న వాణిజ్య వివాదాలు, Middle East tensions gold rates ని మరింత పెంచుతున్నాయి. ఇక ఇవాళ వెలువడే యుఎస్ ఫెడ్ నిర్ణయాలు సైతం గోల్డ్పై ప్రభావం చూపుతున్నాయి.